సినిమా థియేటర్ మొత్తం బ్యాండ్ బ్యాండ్ మోగిపోయిందన్న. అసలు సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్న. అంటే ఇప్పుడు కులం గురించి మతం గురించి చాలా సినిమాలు వస్తుంటాయన్న, కానీ ఇది మాత్రం మాస్టర్ పీస్ అని చెప్పుకోవచ్చు అన్న. సుహాస్ గారు ఏంటన్నా తీసిన ప్రతి మూవీ హిట్టే అన్నట్టు ప్రతి మూవీ బ్లాక్ బస్టర్ కొడుతున్నాడు అన్న. సో ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న. ఒకటే చెప్తున్నా అన్న, స్టార్ హీరోలు అయిపో స్టార్ హీరో అయిపోవాలంటే అందం ఒకటి కాదన్న, టాలెంట్ ఉండి ఇలాంటి స్టోరీని ఎంచుకునే దమ్ము ఉండాలన్న. సో స్టోరీలో దమ్ముందన్న, దానివల్ల బ్లాక్ బస్టర్ అయింది
భయ్యా డైరెక్టర్ దుష్యంత్ సినిమా ర్యాంప్ మామూలు ర్యాంప్ కాదమ్మా, బాక్స్ ఆఫీస్ గుణపం తినిపేశాడు.
హ్యాండ్స్ ఆఫ్. సినిమా మాత్రం సూపర్ అసలు. ఏమన్నా అసలు బద్దలు బద్దలు
సూపర్.
అన్న.
వదిలేసి
మీరు పార్కుల్లో లవ్ చేయడం చూడొచ్చు, థియేటర్ లో చూడొచ్చు, కానీ సెలూన్ లో లవ్ చేసింది చూసిండ్రా అన్న? సెలూన్ లో పెట్టిండన్న కాపురం, అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్న.
అసలే సుహాస్ అన్న హ్యాట్స్ ఆఫ్ అన్న, ఏం యాక్టింగ్ అన్న చంపేసిండు బ్రో. అసలు ఆ డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్. ఇంకోటి ప్రొడ్యూసర్ గారు ఇలాంటి సినిమా తీయండి, ఎందుకంటే ఏం యాక్టింగ్ చేసిండు ఆయన అసలు.
ఒరే కేశవా, నువ్వు హ్యాపీ కదరా, నువ్వు హ్యాపీ కదరా?
అసలు పుష్ప సినిమాలో వచ్చిన దీంట్లో అన్న శరణ్య అన్న ఆమె యాక్టింగ్ ఏందన్న అసలు సూపర్ అన్న. ఒకటే ఈ సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్.
పద్మ అక్క ఒకటే చెప్తున్నా, లవ్ you అక్క, నీ యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ హీ- అంటే ఈ మూవీలో అన్న హీరో హీరోయిన్ విలన్ హీరోలు కాదన్న, పద్మ అక్కనే హీరో. ఆమె క్యారెక్టర్ కున్నంత డెప్త్ ఎవ్వరికి లేదు అసలు, నెక్స్ట్ లెవెల్ ఉందన్న మూవీ అనా. సాంగ్స్ వాళ్ళు ఇట్లా ఇట్లా ఊపేది ఒకటి బాగుందన్న, చాలా అంటే చాలా బాగుంది. సో ప్రతి అన్న మ్యూజిక్ ఎవరు కొట్టిండో కానీ కుక్ అని కొట్టినట్టు కొట్టిండన్న, నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ మాత్రం అన్న. ఫైట్స్ అంటే ఈడ ఈడ కొడితే ఆడ ఎగిరేటివి అయితే లేవన్నా, అవి ఎక్స్పెక్ట్ చేసి రావద్దు, రియలిస్టిక్ గా ఉంది. అంటే నేను ఇటుకెళ్ళి నిన్ను దోషినా అంటే నువ్వు ఎంత దూరం పోతావో అట్లే ఉంది. సో ప్రతి ఒక్కటి రియలిస్టిక్ ఉందన్న.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.